నుంచి 32 సంవత్సరాలు అయిందంటే ఆశ్చర్యంగా ఉంది. కాలం అలా గడిచిపోతుంది. ఒకప్పుడు ఒక రాజలక్ష్మి కళాశాల మాత్రమే ఉండేది రాజమండ్రిలో. ఆ టైంలో సీటు కావాలంటే చాలా ఇబ్బంది పడేవారు. ఇప్పుడు ఏసీవీ రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉండేవారు. ఎమ్మెల్యే గారు లెటర్ హెడ్ మీద రికమెండేషన్ లెటర్ ఇస్తేనే అక్కడ సీట్ వచ్చింది. నేనే ఆయన లెటర్ హెడ్ మీద రోజుకు 10 లెటర్లు ఇచ్చేవాడు. అటువంటి పరిస్థితిలో Andhra university vice chancellor Gopalakrishna Reddy గారు, ఆయన బాగా సన్నిహితంగా ఉండేవారు. నేను వైజాగ్ యూనివర్సిటీ క్యాంపస్లో ఇంజనీరింగ్ కాలేజీ ప్రెసిడెంట్గా చేసేవాడిని. ఆయనతో చాలా క్లోజ్గా ఉండేవాడిని. ఆయన కామెర్లు వచ్చి చూస్తానికి వెళ్దామంటే ఏసీవీ రెడ్డి గారు నేను కూడా వస్తాను రా అని ఇద్దరం కలిసి వెళ్తే ఆయన ఇక్కడ రాజలక్ష్మి కాలేజీ ఒకటి సరిపోదు, ఇంకో కాలేజీ పెట్టండి రాజమండ్రిలో మీరండి ఆయన గోపాలకృష్ణారెడ్డి గారు చెప్తే ఇక్కడ రాజమహేంద్రి మహిళా కాలేజీ అని స్టార్ట్ చేసాం. స్టార్టింగ్లో కేవలం 73 మంది స్టూడెంట్స్ జాయిన్ అయ్యారు. అప్పుడు సెప్టెంబర్ 2 స్టార్ట్ చేసాం. అప్పటి నుంచి కూడా మరి దినదిన ప్రవర్ధమానంగా స్టార్ట్ చేసినప్పుడు మన రామారెడ్డి గారిని, అలాగే అప్పారెడ్డి గారు, సీతారామరెడ్డి గారు, మేము నలుగురు కలిసి స్టార్ట్ చేయడం జరిగింది. వారిద్దరు కూడా మరి పరమవర్ధించారు. రామారెడ్డి గారు చైర్మన్గా, నేను సెక్రటరీగా ఈ కాలేజీ రన్ చేయడం జరుగుతుంది. మరి స్టార్ట్ చేసిన డిగ్రీ కాలేజీని అలాగే కాకుండా జూనియర్ కాలేజీ, పీజీ కాలేజీ, అలాగే ఇంటర్నేషనల్ స్కూల్ ఇవన్నీ కూడా అనుబంధంగా స్టార్ట్ చేయడం జరిగింది. ఈవేళ రాజమండ్రిలోనే కాదు, మరి మన జిల్లాలో ఎక్కడైనా కూడా రాజమహేంద్ర విద్యా సంస్థలు అంటే ఒక పేరు వచ్చే విధంగా ఈ ఇన్స్టిట్యూట్స్ అన్నీ కూడా రన్ చేయడం జరిగింది. అలాగే రాజమహేంద్ర ఇంటర్నేషనల్ స్కూల్ అంటే ఇవాళ స్టేట్లోనే one of the best school అనే పేరు వచ్చింది. ఎందుకంటే స్టేట్లో ఎక్కడ కూడా చదివించి బట్టి పెట్టి చూడకుండా రాయించడమే తప్ప ఎవరు కూడా స్పోర్ట్స్కి, గేమ్స్కి, ఎడ్యుకేషన్కి ఈక్వల్ ప్రయారిటీ ఇచ్చిన స్కూల్ ఏదీ లేదు. రాజమహేంద్ర ఇంటర్నేషనల్ స్కూల్లో హార్స్ రైడింగ్ ఉంది, రైఫిల్ షూటింగ్ ఉంది, ఆర్చరీ ఉంది, స్కేటింగ్ ఉంది, బాక్సింగ్ ఉంది, కరాటే ఉంది. ఇలా మనకు మామూలుగా డ్రిల్ పీరియడ్ అలా ఉంటాయి వీక్ మన టైం టేబుల్స్లో. కానీ ఇవన్నీ కూడా మన టైం టేబుల్లో పీరియడ్స్గా ఉంటాయి. కంపల్సరీ ప్రతి స్టూడెంట్ కూడా అక్కడ నేర్చుకోవడం జరుగుతుంది. ఇవన్నీ కూడా మాకు అక్కడ జాయిన్ అయిన ప్రతి వాళ్ళు ఫస్టే చెప్తాం, మీ అబ్బాయిని కానీ అమ్మాయిని కానీ మీరు ఐఏఎస్ ఐపీఎస్ చదివించాలనుకుంటే మాత్రమే జాయిన్ చేయండి, అంతేగాని ఏదో చదువుకుంటాడు, పాస్ అవుతాడు, పెళ్లి చేసుకుంటాడు, వెళ్ళిపోతాడు అని వాళ్ళు మాకు వద్దని ఖచ్చితంగా అని చెప్పడం జరుగుతుంది. ఈ విధంగా అక్కడ స్కూల్ని డెవలప్మెంట్ చేయడం జరిగింది. కానీ ఇక్కడ కాలేజీ విషయానికి వచ్చినట్లయితే ఫస్ట్ మేము కాలేజీ స్టార్ట్ చేసినప్పుడే అనుకున్నాం, అమ్మాయిలు చాలామంది చదువులేక ఇబ్బంది పడుతున్నారు, ఇందులో ఏ విధమైన ప్రాఫిట్ కూడా తీసుకోకుండా నో లాస్ నో ప్రాఫిట్లోనే రన్ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకుని ఇప్పటికీ కూడా అదేవిధంగా నో లాస్ నో ప్రాఫిట్లో రన్ చేస్తున్నాం. డిగ్రీలో ఏదైతే గవర్నమెంట్ ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తుందో అదే ఫీజు, ఎక్స్ట్రా ఏం కట్టక్కర్లేదు. కాకపోతే ఏంటంటే మీరు ఫీజు కడతారు, రియంబర్స్మెంట్ వచ్చాక మీరు తీసుకుంటారు. కానీ మిగతా కాలేజీలు అలా కాదు, చాలా కాలేజీలు గవర్నమెంట్ నుంచి వచ్చేది వేరు, మళ్ళీ వాళ్ళు ఎక్స్ట్రా కాలేజీలో కొంత కట్టించుకుని పిల్లల దగ్గర డబ్బులు తీసుకునే పరిస్థితి ఉంది. కానీ మా కాలేజీలో మాత్రం గవర్నమెంట్ నుంచి వచ్చే ఫీజు రియంబర్స్మెంటే మా ఫీజు, అంతే తప్ప ఎక్స్ట్రా ఫీజులు ఏమి ఎవరి దగ్గర వసూలు చేసే పరిస్థితి లేదు. అంతేకాకుండా ఈవేళ చాలామంది స్టూడెంట్స్ మా దగ్గర చదువుకునే పిల్లల్లో చాలామంది వాళ్ళ మదర్స్ కానీ పేరెంట్స్ కానీ ఎక్కడైనా హౌస్లో ఆయాలుగా పనిచేయటం, ఆటో డ్రైవర్లుగా చేయటం, చాలా లో కేటగిరీ పీపుల్ అందరూ ఇక్కడ ఉంటారు. బిలో మిడిల్ క్లాస్ పీపులే ఉంటారు. వాళ్ళకి చాలామందికి కూడా ఇప్పుడు ఫ్రీ ఎడ్యుకేషన్ ఇవ్వడం కూడా జరుగుతుంది. మేము ఫీజు కట్టలేమండి, ఇంకా మాకు ఇది అయిపోతుంది ఏంటంటే సర్లే ఎంతకంత కానివ్వండి అని చెప్పి చాలామంది కన్సెషన్ ఇవ్వడం, వాళ్ళందరినీ కూడా చదివించడం జరుగుతుంది. ఏంటంటే స్త్రీ విద్య అనేది కంపల్సరీ ఉండాలి, చదువుకోవాలి. ప్రతి ఆడపిల్ల కూడా కంపల్సరీగా ఎడ్యుకేషన్ చదువుకోవాలి. ఎందుకంటే ఈ రోజుల్లో మగపిల్లలు ఎవరు కూడా ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీ ఫీల్ అయ్యే పరిస్థితి లేదు. ఎందుకంటే పూర్వం పెళ్లి చేసుకుంటే భర్త భార్యని పిల్లల్ని పోషించాలనే ఒక రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. కానీ ఇప్పుడు అది లేదు. భార్యే కష్టపడి పనిచేసుకుని భర్తనే పిల్లల్ని పోషించే పరిస్థితి వచ్చింది. సిచ్యువేషన్ మారిపోయింది. అందు గురించి అమ్మాయిలకి అందరికీ కూడా ఎడ్యుకేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. నాకు కూడా ఇది ఆడపిల్లల్ని అంటే చదివించి వాళ్ళకి ఉద్యోగం కల్పించి అనే దాని మీద నరేంద్ర మోడీ గారు ఒకటి అనౌన్స్ చేశారు. ఏంటంటే బేటీ పడావో బేటీ బచావో అని చెప్పి ఆయన ఒక స్లోగన్ ఇచ్చి మన స్టేట్లో ఎవరైతే బాగా మహిళలు ఆడపిల్లల కోసం ఎడ్యుకేషన్లో కానీ వాళ్ళకి ఉపాధి కల్పనలో కానీ సర్వీసు చేస్తారో వాళ్ళకి విద్యా రత్న అనే అవార్డు అని అనౌన్స్ చేశారు. ఆయన మన స్టేట్ నుంచి నాకు విద్యారత్న అనే అవార్డు వచ్చింది. ఏంటంటే కేవలం ఆడపిల్లలకి బాగా ఎడ్యుకేషన్గా చేసి వాళ్ళకి ఉపాధి కల్పన చేస్తారనే ఉద్దేశంతో నాకు అప్పుడు నరేంద్ర మోడీ గారు అనౌన్స్ చేసిన అవార్డు రాష్ట్రపతి భవన్లో ఢిల్లీలో ఇచ్చారు. అంటే అవార్డు వచ్చిందా లేదా సెకండరీ థింగ్, కానీ పిల్లలు, ఆడపిల్లలు మాత్రం కంపల్సరీగా చదువు అనేది ఉండాలి, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి. ప్రతి మీటింగ్లో నేను అదే చెప్తాను, మీరు రేపొద్దున మీ భర్త మీద ఆధారపడేలా ఉండకండి అమ్మా. మీరు ప్రేమ గేమ అని చెప్పి చదువుకునే రోజుల్లో లవ్ అఫేర్ జోలికి వెళ్ళకండి. మీరు ఉద్యోగంలో బాగా చదువుకుని ఉద్యోగంలో స్థిరపడండి. ఆ తర్వాత మీరు ఎవరైనా ప్రేమించండి, ఎంతకాలమైనా ప్రేమించండి, అది సెకండరీ. కానీ ఫస్ట్ మాత్రం మీరు బాగా చదువుకుని మీరందరూ కూడా మీ జాబ్లో మంచి జాబ్లో సెటిల్ అవ్వాలని అందరినీ కోరుతున్నాం. మన కాలేజీలో చదివిన వాళ్ళు ఇవాళ చాలామంది ఉన్నారు, ఆస్ట్రేలియాలో ఉన్నారు, అమెరికాలో ఉన్నారు, తర్వాత కెనడాలో ఉన్నారు, విదేశాల్లో చాలామంది ఉన్నారు. ఎందుకంటే మన కాలేజీలో ఎంఎస్సి కంప్యూటర్ చదివిన పిల్లలు అందరూ కూడా చాలామంది ఫారిన్ కంట్రీస్లో ఉన్నారు. నిన్నే ఒక అమ్మాయి వాళ్ళ పేరెంట్ ఆయన కలిశారు ఇక్కడ పేపర్ మిల్ శ్రీరామ్ నగర్ దగ్గర అమ్మాయి మన కాలేజీలో బీఎస్సీ కంప్యూటర్స్, ఎంఎస్సి కంప్యూటర్స్ చదివిందట. అమెరికాలో ఏదో పెద్ద కంప్యూటర్ ఇన్స్టిట్యూట్కి CEO చేస్తున్నారు. మరి చాలామంది అక్కడక్కడ కనపడతారు. అంటే మనం అన్ని ఇది చేయగాని ఏమంటే నేను జైల్లో వార్డెన్ చేస్తున్నాను, నేను చంచలు కూడా జైల్లో ఒక అమ్మాయి కనపడి ఇలా కనపడి చెప్తే వాళ్ళు అలా కనపడి చెప్తే మనకు చాలా ఆనందం. ఇప్పుడు డబ్బు ఎంత సంపాదించాలో ఇంపార్టెంట్ కాదు. నిన్న ఒక టీచర్ గారికి సన్మానం చేయడం జరిగింది. ఆయన చెప్పాడు, పూర్వం బతకలేక బడిపంతులు అనేవారట. అంటే 6-7 నెలలు ఈ జీతాలు వచ్చేవి కాదు, బతకలేక బడిపంతులు చేసేవారు అన్నారు. తర్వాత కొన్నాళ్ళు పోయాక ఇప్పుడు బ్రతకడం కోసం బడిపంతులు అనే లైన్లోకి వచ్చింది. మీకు జీతం ఎంత ఇస్తారు ఏంటి, జీతాన్ని బట్టి చదువు చెప్తారు. ఆయన చెప్పింది ఏంటంటే బతకలేక బడిపంతులు కాదు, బ్రతకడం కోసం బడిపంతులు కాదు, బ్రతికించడం కోసం ఉద్యోగం చేసేవాడే నిజమైన బడిపంతులు అని చెప్పాడు. అంటే బడిపంతులు అందరూ కూడా వాళ్ళ దగ్గర ఉన్న స్టూడెంట్స్ మంచి పొజిషన్లోకి వెళ్ళాలి, వాళ్ళంతటా వాళ్ళ బ్రతికేలా తయారు చేయాలన్నది మరి బడిపంతులకు ఉండాలని చెప్తే నాకు చాలా ఆనందం కలిగింది. అలా మీరు అందరూ కూడా మంచి మంచి పొజిషన్లోకి వెళ్తే మాకు అదే హ్యాపీ. అందు గురించి మీరు అందరూ వెళ్ళాలి. అంతేగాని కాలేజీ మంది ఏదో పెట్టాం, బీకామ్, బిఏ, బీఎస్సీ పూర్వకాలం ఎప్పుడో పెట్టాం, అయ్యా రన్ అవుతున్నాయి కాదు. మనం ఎప్పటికప్పుడు కోర్సులు అన్నీ కూడా రివైజ్ చేస్తున్నాం. రీసెంట్గా డిగ్రీలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా మన దగ్గర పెట్టాం. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీకి 50 మందికి అవైలబిలిటీ మనకి పర్మిషన్ ఇస్తే 50 మంది జాయిన్ అయిపోయారు. అలాగే డేటా సైన్స్, అలాగే కంప్యూటర్స్లో అందరూ కూడా పిల్లలందరూ కూడా మరి కొత్త కొత్త కోర్సులు అంటే రీసెంట్గా డెవలప్మెంట్ అయ్యే కోర్సులన్నీ కూడా స్టార్ట్ చేయడం జరిగింది. అంతేకాకుండా మరి ప్రతి ఒక్కరికి కూడా ప్రతి స్టూడెంట్కి కూడా ఇంటర్నెట్ యాక్సెస్. ఎందుకంటే ప్రపంచం చాలా చిన్నదైపోయింది. మనకి అమెరికా నుంచి మనకి మెసేజ్ రావాలంటే పూర్వం వారం రోజులు 10 రోజులు పట్టింది. ఇప్పుడు అలా కాదు, వాట్సాప్లో అమెరికా పంపేస్తున్నాం, ఆస్ట్రేలియా పంపేస్తున్నాం. ఇక్కడ జరిగే ప్రోగ్రాం లైవ్ పెడితే ఎవరైనా అమెరికా ఆస్ట్రేలియాలో కూడా చూసేయచ్చు. ఆ టైప్గా డెవలప్ అయిపోయింది. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా మరి ఏదైతే వాట్సాప్ కానీ ఇన్స్టాగ్రామ్ కానీ అలాగే ఇవన్నీ కూడా ప్రతి స్టూడెంట్కి కూడా ఇప్పుడు అలవాటు అయిపోయింది. కానీ మీకు చెప్పేది ఏంటంటే కాలేజీలో కూడా మీరు ఉపయోగించండి అమ్మా. సెల్ ఫోన్ అనేది ఉపయోగించవచ్చు, కానీ కంప్యూటర్ సైన్స్లో మీరు బాగానే ఉంటారు. సెల్ ఫోన్ అనేది ఉపయోగించవచ్చు, కానీ దాన్ని మనకు అవసరమైన దానికి ఉపయోగించుకోవాలి తప్ప అస్తమానం సెల్ ఫోన్ పట్టుకుని సీరియల్ చూసేలాగా, సెల్ ఫోన్ పట్టుకుని సినిమా చూసేలాగా అటువంటి మాత్రం దయించి చేయొద్దని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నా. అంతేకాకుండా మరి ఈవేళ సెల్ ఫోన్ పట్టుకుంటే మనం ఏదన్నా ఒక డౌట్ వస్తే అది క్లారిఫై చేయాలంటే ఆ బుక్ తీసి మన పేజీలన్నీ తిరగేయవలసి వచ్చింది. ఈవేళ గూగుల్లో కొట్టి అమ్మ రాహుల్ గాంధీ పుట్టిన డేట్ ఎప్పుడమ్మా అని చెప్పి కొడితే టక్మని వచ్చేస్తుంది. లేకపోతే ఇందిరాగాంధీ ఏ రోజు చనిపోయిందమ్మా అని కొడితే టక్మని ఒక 2 నిమిషాలు 3 నిమిషాలు తెలుసుకుంటాం. కానీ పూర్వం మనకి డౌట్ వచ్చి అవన్నీ తిరగేయాలంటే పుస్తకాలు పుస్తకాలు తిరగేయవలసి వచ్చింది. ఎందుకంటే ప్రపంచం చాలా చిన్నదైపోయింది. గూగుల్ ఇవి వచ్చిన తర్వాత చాలా ప్రపంచం అంతా కూడా చిన్నదైపోయి అంతా కూడా నాలెడ్జ్ అంతా కూడా మన గుప్పిట్లో ఉండేలాగా ఉంది. దాన్ని మీరు సద్వినియోగం చేసుకోవాలి. మీరందరూ కూడా కేవలం మరి ఒకవేళ ఏదన్నా వేరే గ్రూపులు చదివినా కంప్యూటర్ నాలెడ్జ్ అనేది చాలా ఇంపార్టెంట్. మీరందరూ కూడా కంప్యూటర్లో బాగా ప్రావీణ్యత అయ్యి సంపాదించి మీరందరూ కూడా ఉన్నతమైన ఉద్యోగాల్లోకి వెళ్ళాలని చెప్పి కోరుతున్నాం. అలాగే ఈ మధ్యకాలంలో మరి అమరావతిలో కూడా అన్ని పెద్ద పెద్ద సంస్థలు, ఇంటర్నేషనల్ ఇన్స్టిట్యూట్స్ కూడా పట్టుకొచ్చి ఇక్కడ మనకు అమరావతిలో పెడుతున్నారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ కానివ్వండి, లేకపోతే మనకి డేటా సెంటర్లు కానీ అన్నీ కూడా మన ఇండియా వచ్చేస్తున్నారు. ఇండియాలో మళ్ళీ ఆంధ్రప్రదేశ్కి వస్తున్నాయి. కాబట్టి మీరు మీ నాలెడ్జ్ని బాగా ఇంప్రూవ్ చేసుకుని మీరు బాగా చదువుకోవాలి. మనకి ఎప్పుడు కూడా యూనివర్సిటీలో మంచి ర్యాంకులు వస్తాయి. ఇప్పుడే కాదు, ప్రతి సంవత్సరం కూడా. మన రాజమహేంద్రి మహిళా కాలేజ్ అంటే రెండింటికి ప్రసిద్ధి. ఒకటి డిసిప్లిన్, రెండోది ఏంటంటే ఎడ్యుకేషన్. ఎందుకంటే డిసిప్లిన్తో ఎడ్యుకేషన్తో పాటు ఈక్వల్ ప్రయారిటీ డిసిప్లిన్ కూడా ఇస్తాం మనం. ఒకసారి గేట్లోకి లోపలికి ఎంటర్ అయితే 4-5ంటికి అయ్యేదాకా కూడా, కాలేజీ అయ్యేదాకా ఎవరు వెళ్ళే ప్రసక్తి కూడా ఉండదు, మీ అందరికీ కూడా తెలుసు. అలాగే చదువులో కూడా మనకి యూనివర్సిటీలో ప్రతి సంవత్సరం ఏ కొన్ని ర్యాంకులు గ్యారంటీగా వస్తాయి. మీరు అదే పందాన్ని మెయింటైన్ చేసి మీరందరూ కూడా మరి రామారెడ్డి గారిని ఆదర్శంగా తీసుకోవాలి. ఆయన మన కాలేజీకి చైర్మన్గా ఉంటే మనకే గర్వకారణం. ఆయనకి ఎన్ని డిగ్రీలు ఉన్నాయమ్మా ఎవరికైనా తెలుసా?
61 డిగ్రీలు ఉన్నాయి ఆయనకి. ఒక డిగ్రీ చదవడానికి ఓ కింద మీద పడిపోయి ఎలా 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 అంటారు. 61 డిగ్రీలు వచ్చినాయి ఆయనకి, ఎలా వచ్చినాయి అడగండి, ఆయన చెప్తారు ఇప్పుడు ఆయన మాట్లాడు. అంతేకాకుండా నిన్ననే ఆయన యాక్చువల్గా డాక్టర్, వేరు వేరు ప్రొఫెషన్స్లో, ఒక ప్రొఫెషన్ కాదు అన్ని ప్రొఫెషన్లో, ఇంజనీరింగ్లో ఉంది, అలా మెడిసిన్, అలాగే అది కాకుండా లా, అలా అన్నింటిలోనే ఉంది. నిన్ననే ఆయనకి లాలో పిహెచ్డి వచ్చింది. అది కూడా ఎవరిచ్చారు? మామూలుగా ఏదో ప్రిన్సిపాల్ ఇవ్వటం కాదు ఆ సర్టిఫికేట్ అవార్డుని. సుప్రీంకోర్టు జడ్జీలు ఇద్దరు, అంటే కాబోయే చీఫ్ జస్టిస్ నెక్స్ట్ ఆయన వచ్చారు. అలాగే హైకోర్టు చీఫ్ జస్టిస్ వాళ్ళు వచ్చి వైజాగ్ నోవాటెల్ హోటల్లో ఆయనకి అభినందించి ఆయనకి అవార్డు ఇవ్వడం జరిగింది, ఇది పిహెచ్డి అవార్డు ఇవ్వడం జరిగింది. ఆయన మరి మన కళాశాలకి చైర్మన్గా ఉండటం కూడా మన అదృష్టంగా మనం భావిస్తున్నాం. మరి ఈవేళ ఈ కార్యక్రమానికి ఇంత ఆహ్లాదకరంగా జరిగినందుకు ముఖ్యంగా అంటే మన రిజిస్టర్ గారు మరి ఇంకా కొత్తగానే వచ్చారండి. మనం ఇంకా ఆయన గురించి చాలా ఉంది. ఆయన బయోడేటా 3 పేజీలు ఉంది, ఇంత బయోడేటా ఉందంటే నేను అనుకున్నాను. ఆయన గురించి చెప్పాలంటే ఇప్పుడు అంత ఆయన కూడా మరి మా యూనివర్సిటీని బాగా అభివృద్ధి చేస్తారని చెప్పి మరి భావిస్తూ ఈ వేదిక మీద ఉన్న పెద్దలకి పిల్లలకి అందరికీ కూడా ఫౌండేషన్ డే శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
ఉదయిస్తున్న సూర్యునితో ప్రభవిస్తున్న వార్తా ప్రపంచం East news.